Hello viewers, welcome to Miracle World YouTube channel. This is Manusri.
రెండు అద్భుతాలు. ఏథెన్స్ నగర సమీపంలో ఒక ధనికుడుండేవాడు. ఆయన పేదసాదల పట్ల ఎంతో కరుణ చూపుతూ గొప్ప ధర్మదాతగా పేరుగాంచాడు. ఆయన పరోపకార బుద్ధిని గురించి పొరుగు ప్రాంతానికి చెందిన సోమరిపోతు ఒకడు విన్నాడు. ఎలాగైనా ధర్మదాత నుంచి లాభం సాధించాలని వాడొక పథకం వేశాడు. ఆ సోమరి ఒకనాటి ఉదయం తన కాలికి గట్టి జిగురు పట్టించుకుని కుంటుతూ వెళ్లి సంపన్నుడి భవనం ముందు కూర్చున్నాడు. యజమాని ఇంటినుంచి బయటకు రావడం చూసి వాడు ఎంతో బాధతో మూల్గుతూ లేచి నిలబడ్డాడు. ఏమయ్యింది? ఎందుకలా బాధపడుతున్నావు అని అడిగాడు ధనవంతుడు ఎంతో ప్రేమతో. వాడు మాట్లాడలేదు. కాస్త వాచినట్టు కనిపిస్తున్న తన కాలు చూపించి బొటబొటా కన్నీళ్లు కార్చాడు. ధనవంతుడు తన సేవకుణ్ణి పిలిచి అతన్ని ఇంట్లోకి తీసుకువెళ్లి పడకపై పడుకోబెట్టమని చెప్పి, నువ్వేమీ బాధపడకు, నీ కాలిబాధను పోగొట్టే బాధ్యత నాది అన్నాడు. సోమరి సేవకుడి చేయి పట్టుకుని నెమ్మదిగా ఇంట్లోకి వెళ్లి పడకమీద కూర్చున్నాడు. తర్వాత ధనికుడు వైద్యుడి కోసం మనిషిని పంపాడు. వారం రోజుల కిందటే ధనికుడి ఇంటి పక్కన వైద్యుడినని చెప్పుకుంటూ శిష్యుడితోపాటు ఒకడు కొత్తగా వచ్చి చేరాడు. సేవకుడు వెళ్లి వైద్యుణ్ణి అతని శిష్యుణ్ణి వెంటబెట్టుకుని వచ్చాడు. వైద్యుడు వచ్చి రాగానే రోగిని రకరకాలుగా పరీక్ష చేశాడు. వాడికి ఎటువంటి రోగమూ లేదని, బాధపడుతున్నట్టు కావాలనే వాడు నటిస్తున్నాడని వైద్యుడు పసికట్టాడు. అయినా ఆ విషయం బయటపెట్టకుండా వైద్యుడు తన శిష్యుడితో, ఇది మనమనుకున్నంత తేలికగా నయమయ్యే వ్యాధి కాదు. శస్త్రచికిత్సతో కాలి ఎముకను తొలగించడం తప్ప మరొక మార్గం కనిపించడం లేదు అన్నాడు. అవును, అలాగే చేద్దాం, ఇదిగో కత్తి అంటూ పెద్ద కత్తిని వైద్యుడి చేతికి అందించబోయాడు శిష్యుడు. అంత పనిచేయకండి బాబూ, మీకు పుణ్యముంటుంది. నా వ్యాధి అంత భయంకరమైనదేమీ కాదు అన్నాడు సోమరి భయపడిపోతూ. వైద్యుడు చిన్నగా నవ్వి, అలాగా, నీకు వచ్చిన వ్యాధి అంత భయంకరమైనదేమీ కాదు, నిజమే, ఆ విషయం మాకూ తెలుసు. కాని ధర్మదాత అయిన ఈ శ్రీమంతుణ్ణి మోసగించాలనుకున్న నీ బుద్ధి చాలా భయంకరమైనది అన్నాడు. బాబూ, నన్ను క్షమించండి అన్నాడు వాడు. అలా అయితే మన మధ్య ఒక ఒప్పందానికి వద్దాం. ధనికుడి ఇంట సకల సుఖాలు అనుభవించాలనే ఆశ నీకున్నది. ఆ ఆశ మేము నెరవేరుస్తాం. ఔషధ సేవతోపాటు నీకు మంచి భోజనం కావాలని ఇంటి యజమానితో చెబుతాం. అందుకు ప్రతిఫలంగా మేము ఆయన దగ్గర పైకం పుచ్చుకుంటాము. నువ్వు మాతో సహకరించాలి, సరేనా అన్నాడు వైద్యుడు. నిక్షేపంలాంటి యోచన అన్నాడు సోమరి అమితానందంతో. వైద్యుడు ధనికుడి దగ్గరికి వెళ్లి, అతణ్ణి భయంకరమైన వ్యాధి పీడిస్తున్నది. నయం చేయడానికి మా శాయశక్తులా కృషి చేస్తాము. మేమిచ్చే ఔషధంతోపాటు అతనికి మంచి భోజనం కూడా ఏర్పాటు చేయండి అని చెప్పి తమకు చేరవలసిన పైకం తీసుకుని సంతోషంగా వెళ్ళిపోయాడు. వైద్యుడి సలహా ప్రకారం ధనవంతుడు రోగికి మూడు పూటలా మంచి భోజనం, విశ్రాంతి సౌకర్యం ఏర్పాటు చేశాడు. వైద్యుడు క్రమం తప్పకుండా రోజూ వచ్చి వాణ్ణి పరీక్షించి ధనవంతుడి వద్ద పైకం పుచ్చుకుని వెళ్లసాగాడు. ఇలా కొన్నాళ్లు గడిచాయి. ఒకనాడు ధనికుడు వైద్యుణ్ణి, చికిత్స ఇంకా ఎన్నాళ్లు జరగాలి? వ్యాధి ఏమైనా తగ్గుముఖం పట్టిందా లేదా అని అడిగాడు. మేమెంతో జాగ్రత్తగా చికిత్స జరుపుతున్నాము. కాని ఎందువల్లనో వ్యాధి మాత్రం తగ్గడం లేదు అన్నాడు వైద్యుడు ఎంతో గంభీరంగా. మరునాడు సాయంకాలం యథాప్రకారం రోగిని పరీక్షించడానికి వచ్చిన వైద్యుడితో ధనికుడు, ఇంకా ఎన్నాళ్ళీ చికిత్స? చికిత్సా విధానం మార్చండి, లేదా రోగిని నగరంలోని మరో వైద్యుడి వద్దకు పంపుతాను అని చెప్పి వెళ్ళిపోయాడు. వైద్యుడు ఆ మాటలకు హడలిపోయి తన శిష్యుడితో, వీణ్ణి నగరంలోని వైద్యుడి దగ్గరికి తీసుకువెళ్లారంటే మన గుట్టు బయటపడిపోతుంది. కాలిపై కనీసం మచ్చకూడా లేకుండా వ్యాధి పూర్తిగా నయమైపోయిందంటే ఎవరు మాత్రం నమ్మగలరు అన్నాడు. మనమలా చెప్పినప్పటికీ వాణ్ణి పరీక్ష చేస్తే వ్యాధి లేదని తేలిపోతుంది. అందువల్ల వాడి కాలు తొలగించడం ఒక్కటే తరుణోపాయం అన్నాడు శిష్యుడు. అద్భుతమైన సలహా. రోగికి మత్తుమందిచ్చి ఆ పని ఇప్పుడే చేసేద్దాం. వెళ్ళి వెంటనే మత్తుమందు పట్టుకురా అన్నాడు వైద్యుడు. చాటుగా ఉండి వాళ్ల సంభాషణ విన్న రోగికి ప్రాణం పోయినంత పనయింది. వాళ్ల మత్తుమందు తేవడానికి వెళ్లిన సమయం చూసి పక్కమీది నుంచి ఒక్కగెంతున కిందికి దూకి పరుగుపట్టాడు. తనను చూసి ఎవడో దొంగ పారిపోతున్నాడని ధనికుడు వాడి వెంటబడి తరిమి పట్టుకుని, ఏమిటిదంతా? నీ కాలి బాధ ఏమయ్యింది అని అడిగాడు ఆశ్చర్యంగా. చిటికలో వ్యాధి నయమైపోయింది. బహుశా ఏదో అద్భుత శక్తి వల్ల అలా జరిగి ఉంటుంది. ఈ విషయం వైద్యుడికి చెప్పిరావడానికే వెళుతున్నాను అంటూ వాడు గబగబా వైద్యుడు బసచేసిన చోటికి వెళ్ళాడు. అయితే దూరం నుంచి తమ రోగి చేసిన సాహసం చూసిన వైద్యుడు శిష్యుడితో సహా గుట్టుచప్పుడు కాకుండా చల్లగా జారుకున్నాడు. వెనకనే వచ్చిన ధనికుడు జరిగిన సంగతంతా గ్రహించి చిన్నగా నవ్వుతూ, ఒకటి కాదు, రెండు అద్భుతాలు జరిగాయి. నీ రోగమే కాదు, నీకు చికిత్స చేసిన వైద్యుడు కూడా శిష్యుడితో సహా ఒక్క క్షణంలో మాయమైపోయాడు అన్నాడు వాడితో. అంతా తెలుసుకున్న ధనికుడు వాణ్ణి క్షమించి తన ఉద్యానవనంలో వాడికి తోటమాలిపని అప్పగించి శ్రమించి నిజాయితీగా జీవించడానికి దారిచూపాడు.
For more videos please like, share and subscribe to my channel and support me. అలాగే మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.